ఇది థర్డ్ ప్రెగ్నెన్సీ అన్నట్టు ఇప్పుడు కూడా స్పాటింగ్ అవుతుంది వరి అవుతున్నారు ఇది చాలా కామన్ వరి అండి అంటే వాళ్ళు వరి అవ్వటానికి దే హల్ రైట్స్ ఎందుకంటే స్పాటింగ్ అవుతుంది సో యాజ్ అ డాక్టర్ మనం ఏం చెప్తాము వాళ్ళకి కంఫర్ట్ ఇవ్వాలి ఇతనాలు భూమిలో పడిన తర్వాత ఇత్తనాలు మంచిగా జెనెటికలీ స్ట్రాంగ్ హెల్తీ బేబీ అంటే బేబీ బాగా పట్టుకుంటుంది ముందుకెళ్తుంది వెళ్తుంది అన్నమాట బేబీ ఫార్మేషన్ బాగాలేదనుకోండి మనం ఏ మెడిసిన్ ఇస్తే కూడా డాక్టర్గా బేబీ అనేది బయటకు రాదు ఎందుకంటే గాడ్స్ క్రియేషన్ ఈజ్ హెల్తీ బేబీనే బయటకు రావాలన్నట్టు సో ఫస్ట్ సీడ్ సో ఐవీఎఫ్లో యూజువలీ ఏం చేస్తాం ఇలా అబార్షన్ ఉంటే పీజీటీఏ చేసి మంచి సీడ్నే సెలెక్ట్ చేయటం జరుగుతుంది బట్ స్టిల్ పీజీటీఏ చేయలేదు అనుకోండి అప్పుడు సాయిల్ పట్టుకోవటానికి మెడిసిన్స్ ఉంటాయి ప్రొజెస్ట్రోజన్ ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ప్లస్ బ్లడ్ థిన్నర్ బేబీకి ఆహారం అందటానికి అదన్నీ ఇస్తున్నాం నాన్న సో ఫస్ట్ ఏం వరి అవ్వకండి వాట్ ఎవర్ గుడ్ మనం ఇచ్చే మెడిసిన్ టైం తీసుకోండి ఇట్ సీడ్ ఇస్ గుడ్ అనుకోండి అది బయటకు వచ్చేస్తుంది ప్లస్ బ్లీడింగ్ ఉన్నప్పుడు కొంచెము రెస్ట్ తీసుకోవాలి ఈ టైంలోనే మళ్ళీ బ్లీడింగ్ తగ్గిన తర్వాత నార్మల్లే అనమాట సో స్కాన్ చేసి బేబీ ఎలా ఉంది అని చూసుకుంటాం సో డోంట్ వరీ ఓకే